UDDARAJU world channel చూస్తున్న వాళ్ళకి నా నమస్కారం. నా పేరు సమర్థ్ అండి. నేను ఆడియాలజిస్ట్ని. నేను చేసేది హియర్జాప్లో. సో ఇక్కడ మనం చేసేది ఏంటిది అంటే, హియరింగ్ లాస్ దేనివల్ల వస్తుంది, అది ఎలా గుర్తుపట్టవచ్చు మనము, దానికి మనం ఏం చేయొచ్చు అనేది దాని గురించి మాట్లాడబోతున్నాం. సో ఈ హియరింగ్ లాస్ అనేది చాలా బేసిక్. మనము ఇయర్ బడ్స్ యూజ్ చేస్తుంటాము. సో ఆ ఇయర్ బడ్స్తోని కూడా ఆ ఇయర్ డ్రమ్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలా కాకుండా కొన్నిసార్లు సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఎక్కువ కానీ జలుబుగా చేసినప్పుడు కూడా మనకి ఒకప్పుడు చెవి దిబ్బ పడిపోయినట్టు ఉంటుంది. సో అది కనుక మనకి ప్రొలాంగ్ అవుతే దానివల్ల హియరింగ్ లాస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు కేసెస్ కాకుండా కానీ కొంతమందికి చిన్నప్పటి నుండే ప్రాబ్లం ఉంటుంది. సో అది బై బర్త్ వాళ్ళ నరాలలో డెఫిషియన్సీ కానీ, లేకపోతే లోపల హెయిర్ సెల్స్ అని ఉంటాయి, అవి డ్యామేజ్ అవ్వడం వల్ల కూడా ఆ లాస్ అనేది వస్తుంది. సో చిన్నప్పుడు చిన్నపిల్లలు మనం మాట్లాడినప్పుడు మన వైపు చూడకపోతే, లేదా మనం ఒక రెండు మూడు సార్లు పిలిచినప్పుడే వాళ్ళు గమనిస్తే, మనం ఒక్కోసారి ఏమనుకుంటాము అంటే, ఏ వాళ్ళు పట్టించుకోవట్లేదులే, లేదా వాళ్ళు వేరే ధ్యాసలో ఉన్నారు అని అనుకుంటాము. కానీ మనకి రావాల్సిన థాట్ ఏంటిదంటే, మేబీ వాళ్ళకి హియరింగ్ లాస్ ఉండొచ్చు అనేది. సో అలాంటప్పుడు మీరు వచ్చి ఈ టెస్ట్ కనుక చేసుకున్నారు అంటే మీకు ఆ లాస్ ఉన్నదా లేదా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అలా చిన్నపిల్లల్లో కాకుండా ఏజ్డ్ వాళ్ళల్లో కూడా వాళ్ళ వయసు పెరిగే కొద్దీ ఆ నర్వ్స్ అనేది వీక్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల కూడా ఏజ్డ్ వాళ్ళల్లో లాస్ రావచ్చు. దాంట్లో కూడా ఎలాగుంటుంది అంటే, ఇప్పుడు కొన్నిసార్లు వాళ్ళు మన మాట వింటారు, కొన్నిసార్లు వాళ్ళు మన మాట వినలేకపోతారు. సో దీంతో మనం ఏమనుకుంటామంటే, వాళ్ళు అవసరం ఉన్నవి వింటున్నారు, అవసరం లేనివి వదులుకుంటున్నారు అని మన ఫీలింగ్ ఉంటుంది అది. కానీ యాక్చువల్గా వాళ్ళకి జరిగేది ఏంటిది అంటే, వాళ్ళకి మోస్ట్లీ స్లోపింగ్ లాస్ అనేది ఉంటుంది. సో కొన్ని సౌండ్స్ మాత్రమే అఫెక్ట్ అవుతాయి. ఆ అఫెక్ట్ అయిన సౌండ్స్ వల్ల ఏంటంటే వాళ్ళకి మాటలు మధ్యలో కొన్ని గ్యాప్స్ వచ్చేస్తాయి. సో కొన్ని కేసెస్లో వాళ్ళు మనం మన పెదాలు చూసి కానీ, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూసి కానీ అవి క్యాచ్ చేస్తారు. కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే వాళ్ళు కరెక్ట్గా క్యాచ్ చేయలేకపోతారు. సో అలాంటప్పుడు వాళ్ళు మళ్ళీ అడుగుతారు మమ్మల్ని, వినిపించట్లేదు మళ్ళీ ఒకసారి చెప్పండి అని. సో అలాంటి కేసెస్లో కూడా మీరు వచ్చి ఈ హియరింగ్ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం హియరింగ్ టెస్ట్ ఎలా చేస్తాము అంటే, ఆడియోమీటర్ అనే డివైస్ యూజ్ చేసి చేస్తాము. సో దాంట్లో పేషెంట్స్కి మనము ఇలా హెడ్ ఫోన్స్ అనేది పెట్టి సో పేషెంట్స్కి ఇలా హెడ్ ఫోన్స్ అనేది పెట్టి ఈచ్ ఇయర్ సపరేట్గా టెస్ట్ చేస్తాము. సో ఆ టెస్ట్ చేయడం వల్ల ఏంటిది అంటే మనకి ఏ చెవిలో ఎంత ప్రాబ్లం ఉంది అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. సో నేను ముందుగా చెప్పినట్టు ఇయర్ ఇన్ఫెక్షన్స్ కానీ లోపల డ్యామేజ్ కానీ ఉంటే అవి ఈఎన్టీ డాక్టర్స్ చూస్తారు. But neural damage, nerve damage చిన్న పుట్టుకతోనే ఉండడం వల్ల, లేకపోతే ఒక ఏజ్ దాటినాక మన నర్వ్స్ వీక్ అయ్యి వచ్చే లాస్కి మాత్రం ఆ హియరింగ్ ఎయిడ్స్ అనేది మనం యూజ్ చేయొచ్చు. సో హియరింగ్ ఎయిడ్స్ కూడా మనకు వచ్చేది 4 టైప్స్లో వస్తాయి. సో ఒకటి బేసిక్ మోడల్ ఇలా BTE అని ఉంటుంది, ఇంకోటి RIC అని ఉంటుంది, వేరేవి చిన్నవి లోపలివి కూడా వస్తాయి CIC, IIC అని. సో ఇలా వేరే వేరే టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. సో క్లయింట్కి ఉన్న లాస్ని బట్టి, వాళ్ళకున్న రిక్వైర్మెంట్స్ని బట్టి ఏది పర్ఫెక్ట్గా వాళ్ళకి సూట్ అవుతుంది అనేది ఒక ఆడియాలజిస్ట్ అనేది సజెస్ట్ చేస్తారు. సో మన దగ్గరికి వచ్చిన ఒక పేషెంట్ రిపోర్ట్ ఈ విధంగా ఉంటుంది. సో మనకి వేరే వేరే ఫ్రీక్వెన్సీస్లో ఏ ఏ లెవెల్లో అనేది సౌండ్ వస్తుంది అనేది మనం ఇలా గ్రాఫ్ లాగా పెట్టుకుంటాం అన్నమాట. సో ఇదే గ్రాఫ్ని బేస్గా తీసుకొని మనం ఆ కరెక్ట్ డివైస్ అనేది సజెస్ట్ చేస్తాం వాళ్ళకి. సో ఈ హియరింగ్ లాస్ అనేది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్లోనైనా రావచ్చు. సో మీకు ఈ నేను చెప్పిన సిమ్టమ్స్ కనుక కనిపిస్తున్నాయి లేదా మీకు డౌట్ వస్తుంది, మీ ఇంట్లో వాళ్ళు, మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంది అని అనిపిస్తుంటే మీకు లింక్ ఉంటుంది మన సెంటర్ది. సో అది యూజ్ చేసుకొని మీరు మన అప్రోచ్ కావచ్చు. ఇంకా ఈ లింక్ కనుక మీరు యూజ్ చేస్తే మీకు మా తరఫు నుండి 20% వరకు డిస్కౌంట్ వస్తుంది.